అందరికీ నమస్కారం. పక్కన ఒక ఫోటో అటాచ్ చేస్తున్నాను చూడండి. ఈ మహాతల్లి పేరు నమ్రత. ఈవిడ గురించి మొన్నే ఒక వీడియో చేసుకున్నాం. రాజస్థాన్కి చెందినటువంటి కపుల్స్ని ఏ విధంగా మోసం చేసింది అని చెప్పి ఒక వీడియో చేసుకున్నాం. ఇప్పుడు పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత ఈవిడ ఎన్ని అరాచకాలు చేసిందో ఐవీఎఫ్ సెంటర్ ద్వారా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. యాక్చువల్గా ఈవిడ సికింద్రాబాద్లో యూనివర్సల్ సృష్టి ఐవీఎఫ్ సెంటర్ని రన్ చేస్తుంది. వీళ్ళకి పలు బ్రాంచ్లు కూడా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోని, తెలంగాణలోని. వైజాగ్లో ఒక బ్రాంచ్ ఉంది, విజయవాడలో ఒక బ్రాంచ్ ఉంది, నెల్లూరులో ఒక బ్రాంచ్ ఉంది. వీళ్ళు డబ్బు ఏ విధంగా సంపాదిస్తున్నారంటే, ఈ పిల్లల పుట్టనోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఎమోషనే వీళ్ళకి లక్ష్యం. వీళ్ళ సెంటర్కి ఎవరన్నా వచ్చారనుకో, సో వాళ్ళని రెండు ప్రాసెస్లు ఉంటాయి. ఐవీఎఫ్ ప్రాసెస్, లేకపోతే surrogacy process, test tube baby process. ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్లోకి వీళ్ళు వెళ్ళట్లేదు అనుకోండి, ఈ ఐవీఎఫ్ ప్రాసెస్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తే కనుక రెండు లక్షల అమౌంటే వస్తుందని చెప్పి తెలివిగా సరోగసి ప్రాసెస్ ద్వారా మీకు పిల్లలు పుడతారని చెప్పి వచ్చిన పేషెంట్లకు చెప్తారు. ఆ సరోగసి ప్రాసెస్కి ఖర్చు అయ్యే అమౌంట్ ముప్పై లక్షలు నలభై లక్షలు చెప్తారు. అంటే మీ బ్లడ్తోనే మీ రక్తమే పుడుతుంది అని చెప్తారు. ఎందుకంటే ఈ భార్యాభర్తల దగ్గర నుంచే వాళ్ళకి సంబంధించిన స్పెర్మ్ ఎగ్ తీసుకుంటారు. సో అది వేరే వాళ్ళ గర్భంలో పెంచుతున్నామని చెప్తారు. ఆ డోనర్ ఎవరో వీళ్ళకి అసలు ముఖం కూడా చూపించరు, ఏమీ చెప్పరు వాళ్ళ గురించి. సో వీళ్ళ విడతల వారిగా ముప్పై ముప్పై లక్షల అమౌంట్ పేమెంట్ చేస్తారు. సో బేబీ పుట్టిన తర్వాత ఆ బేబీని తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేస్తారు. సో వాళ్ళు ఏమనుకుంటారు, సో మా ఎగ్ మా స్పెర్మే కాబట్టి మా బిడ్డే అనుకుని హ్యాపీగా ఆ బిడ్డను పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఈ రాజస్థాన్ కపుల్ బయట పెట్టిన విషయాల వల్ల వాళ్ళ డిఎన్ఏలో ఆ బేబీ మ్యాచ్ కాకపోవటం వల్ల ఈ సెంటర్లో అనేక ఫ్రాడ్లు జరుగుతున్నాయని చెప్పి తెలిసింది. పోలీసులు ఆవిడని అరెస్ట్ చేసి విచారణ చేస్తే వీళ్ళు అసలు ఏం చేస్తున్నారంటే హాస్పిటల్లో ఇప్పుడు స్పెర్మ్ కావాలి కదా, ఆ స్పెర్మ్ ఎవరి దగ్గర నుంచి తీసుకుంటున్నారు అనుకున్నారు? ఈ సికింద్రాబాద్ చుట్టుపక్కల బిచ్చగాళ్ళు ఉంటారు కదా, ఆ బిచ్చగాళ్ళందరినీ ఓ దగ్గర గ్యాదర్ చేసి వాళ్ళకి బిర్యానీయో బీరో ఇచ్చి వాళ్ళకి బ్లూ ఫిలిం చూపించి వాళ్ళ దగ్గర నుంచి ఆ స్పెర్మ్ అనేది తీసుకుంటున్నారు. ఇంకా ఫీమేల్ ఎగ్స్ వచ్చేసి పూర్ పీపుల్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా పట్టుకుంటున్నారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎగ్స్ అనేవి తీసుకుంటున్నారు. ఇప్పుడు పేషెంట్స్ వస్తారు కదా, ఆ పేషెంట్స్ దగ్గర నుంచి ఎగ్ స్పెర్మ్ తీసుకున్నారనుకో, ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్ అనేది పనిచేయట్లేదు అనుకో, ఈ బయట వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎగ్ వాడేసి బేబీని సృష్టించేస్తున్నారు. లేకపోతే వీర్య కణాలు పనిచేయట్లేదు అనుకో, ఈ పేషెంట్ దగ్గర ఉన్నాయి, సో ఈ బయట నుంచి తీసుకున్న వాళ్ళ దగ్గర వీర్య కణాలు తీసి వాళ్ళకి బేబీని ప్రొడ్యూస్ చేసేస్తున్నారు. ఈ రెండు పాసిబిలిటీ కాకపోతే కనుక బయట పక్క రాష్ట్రాల్లోకి పూర్ పీపుల్స్ దగ్గరికి వెళ్ళి పిల్లలు పెంచలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి పిల్లల్ని ఎత్తుకొచ్చి ఇదిగో సరోగసి ద్వారా మీకు ఈ పిల్లోడు పుట్టాడు అని చెప్పి ఆ పేషెంట్లకి ఇచ్చేస్తున్నారు.
ఈ ఎంటైర్ ప్రాసెస్కి ఓ ముప్పై లక్షలు నలభై లక్షలు వాళ్ళ దగ్గర దొబ్బేస్తున్నారు. పిల్లలు పుట్టట్లేదు అని చెప్పి బాధతోని ఎమోషన్తోని వీళ్ళ దగ్గరికి వచ్చి పాపం ఆ డాక్టర్ని నమ్మి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. చివరికి ఆ పిల్లలు వీళ్ళ పిల్లలు కాకుండా పోతున్నారు. అసలు ఎంత పెద్ద ఫ్రాడ్ ఇది అసలు. ఆవిడ ఒక తల్లి. ఈ పక్కన ఫోటోలో పెట్టాను కదా, ఈ నమ్రత అనే ఆవిడ డాక్టర్ కంటే ముందు తల్లి. అమ్మతనం కోసం ఏ స్త్రీ అయినా ఎంత ఆరాటపడుతుంది. అటువంటి అమ్మతనం రావట్లేదని చెప్పి ఎంతోమంది కపుల్స్ వీళ్ళ దగ్గరికి వస్తారు బాధతో. ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. నేను ఇంకొక వీడియో కూడా చూసా. ఒక ఆవిడ ఆవిడకి ఇలాగ పిల్లలు పుట్టట్లేదని చెప్పి ఒక ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళిందంట. ఆవిడ ఎమోషన్ చెప్పుకుంటుంది చూడండి, ఒకసారి వినిపిస్తుంది మీకు చూడండి.
మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఐవీఎఫ్ చేయించుకున్నామండి. మేము ఆమె పేరు చెప్పకూడదు, డాక్టర్ పేరు. మేము గోల్డ్ తాకట్టు పెట్టి మేము అప్పు చేసి మా ఫస్ట్ ఐవీఎఫ్కి అయితే కట్టామండి. అది ఫెయిల్ అయిపోయిందనమాట. మాకు పిల్లలు లేరు. ఎంత సఫర్ అవుతున్నామంటే అన్నిటి దూరంగా ఉండి వీళ్ళు చేసే మోసాలు.
ఆవిడ పాపం ఎమోషన్లో బాగా ఏడుస్తూ చెప్తుందా, మీకు అర్థమై ఉన్నదో లేదో తెలియదు కానీ ఆవిడ కూడా ఇలాగే పిల్లలు పుట్టలేదని చెప్పి ఒక ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళారు. ఐవీఎఫ్ ప్రాసెస్ ద్వారా మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉందని చెప్పి ఈ మొగుడు పిల్లల దగ్గర నుంచి ఎగ్ స్పెర్మ్ తీసుకున్నారు. డెవలప్మెంట్ చేయడానికి వీళ్ళ మిషనరీ ఉంటుంది కదా, అందులో పెడతారు. అది కూడా ఒక తల్లి గర్భంలా ఉంటుంది అన్నమాట. పిండం అనేది ఏర్పడుతుంది. ఆ పిండం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఈవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ దాంట్లో ఆవిడ గర్భంలోకి ప్రవేశపెట్టేస్తారు. ఇంది ఇదంతా చేయడానికి ఫస్ట్ టూ ల్యాక్స్ అడిగారంట. తర్వాత మెయింటెనెన్స్కి మళ్ళీ ఆ పిండాన్ని ఆ ఎక్విప్మెంట్లో మెయింటైన్ చేయడానికి మళ్ళీ టూ ల్యాక్స్ అడిగారంట. చివరికి ఫెయిల్ అయిపోయింది అని చెప్పి సమాధానం చెప్పారంట. వాళ్ళు చూస్తే నిజంగా మిడిల్ క్లాస్ కూడా కాదు వాళ్ళు. ఒక పిల్లోడి కోసం ఒక పిల్ల కోసం వాళ్ళు పడే తాపత్రయం అది. ఎవరైనా పెళ్లి చేసుకున్న తర్వాత ఖచ్చితంగా పిల్లలు కావాలనుకుంటారు. వాళ్ళ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటారు. సో పిల్లలు పుట్టలేని వాళ్ళ ఎమోషన్తో ఈ ఐవీఎఫ్ సెంటర్లన్నీ ఆటలు ఆడుకుంటున్నారు. ఎక్కడ చూడండి మీరు తెగ ప్రమోషన్ చేసేస్తున్నారు ఈ మధ్య. మా దగ్గరికి రండి, మా ఐవీఎఫ్ సెంటర్కి రండి, మా సరోగసి సెంటర్కి రండి, మీకు పిల్లలు పుట్టేస్తారు. ఈ యాడ్లన్నీ ఇవే. ఈ మధ్య కాలంలోనే అనుకుంటా హైదరాబాద్లో ఒక టెంపుల్ దగ్గరికి పిల్లలు పుట్టలేని వాళ్ళు ఎంతమంది వెళ్ళారో మీరు చూశారు. ఏంటి ఎంతమంది పిల్లలు పుట్టలేని వాళ్ళు ఉన్నారని చెప్పి షాకుకు గురయ్యారు అందరూ.
వాళ్ళందరి ఎమోషన్ని, వాళ్ళందరి పెయిన్ని ఈ ఐవీఎఫ్ సెంటర్ వాళ్ళు ఈ విధంగా క్యాష్ చేసుకుంటున్నారు. అసలు ఆవిడ మనిషా పశువా నాకు అర్థం కాలేదు. ఆ సికింద్రాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి బిచ్చగాళ్ళతో వాళ్ళ దగ్గర స్పెర్మ్ తీసుకుంది స్టోర్ చేసిందంట, బిర్యానీలు బీర్లు ఇచ్చి. మళ్ళీ ఇదంతా తేడా రాకోకుండా కొడుకునే పక్కన పెట్టుకుంది, కొడుకుని లాయర్ చదివించిందంట. ఈ వ్యవహారాలన్నీ ఎటువంటి ఇష్యూలు రాకోకుండా ఆయన వాడేసుకుంటుంది. ఈవిడేమో పేషెంట్ల దగ్గర నుంచి రక్తం పిండేస్తుంది మొత్తం.